Hello friends, welcome to ELIP Property. Friends, మన కొంపల్లి లొకేషన్లో ఉన్న ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు ఒక semi furnished independent floor resale three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి అప్రాక్స్గా మనకు ఫోర్ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G plus four construction. Each ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. అపార్ట్మెంట్కి సంబంధించిన elevation and connectivity road and ground లెవెల్లో ఉన్న మనకు main entrance gate, stairs and elevator facility అనేది మీకు ఇప్పుడు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. అండ్ అపార్ట్మెంట్కి సంబంధించి మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు gated community apartment projects locate అయి ఉన్నాయి. ఎవరైతే కొంపల్లి లొకేషన్లో ఇండిపెండెంట్ ఫ్లోర్గా ఉండి ఒక సింగిల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ డెడికేటెడ్గా ఒక ఫ్లోర్ అంతా స్పేస్ కోసం ఎక్స్పెక్ట్ చేసి ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి. Common corridor space, main entrance నుంచి ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు super built area two thousand six hundred square feet అండి. రెండు వేల ఆరు వందల స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి. అండ్ కామన్ కారిడార్ ఇంక్లూడెడ్గానే మనకు సైజ్ అనేది మెన్షన్ చేశారు. అండ్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ కూడా మనకు రీసెంట్గానే చేయించారండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ కూడా వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మనకు building facing and apartment main entrance facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. పూజా గది స్పేస్, టీవీ యూనిట్ మీకు ఇంతసేపు కవర్ చేశాను. ఇదంతా డైనింగ్ స్పేస్. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు attached sitout balcony cum utility space అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. డ్రాయింగ్ ఏరియా కూడా మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వార్డ్రోబ్ కండిషన్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూమ్ లేదా ప్యాంట్రీ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీ మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. అది మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఈ ఫోర్ ఫ్లాట్స్ ఏదైతే జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ ఉందో దీనికి పవర్ బ్యాకప్, డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మనకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న attached sitout balcony cum utility space అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
చూడండి, స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ ఏరియా మొత్తం బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు గ్రిల్స్ ప్రొవైడ్ చేశారండి సెక్యూరిటీ పరంగా. అండ్ దీని పక్కన కూడా మనకు ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ లొకేట్ అయ్యి ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లాట్ మొత్తం మనకు సెంట్రల్ స్ప్లిట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది ఒక బ్రాండ్ వచ్చేసి మిత్సుబిషి మనకి ఎలక్ట్రిక్ విఆర్ఎఫ్ అండి ఏసీ వచ్చేసి. ఇది ఓనర్ మెన్షన్ చేసిన డీటెయిల్స్ని బేస్ చేసుకొని చెప్పాను. ఇది కామన్ వాష్రూమ్, మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. దాని చుట్టూ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. బెడ్ యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ యొక్క యూడిఎస్ వచ్చేసి మనకు వన్ నాట్ త్రీ నూట మూడు గజాలు ఉందండి యూడిఎస్ వచ్చేసి. అండ్ మిగిలిన టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో మనకు ఈ హిటాచీకి సంబంధించిన ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు రూఫ్కి కనెక్టెడ్గా ఉంటుంది ఏసీ యూనిట్ వచ్చేసి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చూడండి. మనకు విండో ప్లేస్మెంట్ దగ్గర స్టడీ ఏరియా అనేది ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మనకి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. పార్టీషన్లో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. మనకు బాల్కనీ ఏరియాలో మనకు ఇన్విజిబుల్గా గ్రిల్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి, గ్రిల్ ఫర్ బాల్కనీ. మనకు పవర్ బ్యాకప్ అంతా ఆటోమేటిక్గా పవర్ బ్యాకప్ అనేది జనరేటర్ ఆన్ అయ్యేటట్టు సెట్టింగ్స్ ఉన్నాయి. అండ్ ఎలివేటర్ వచ్చేసి జాన్సన్ ఎలివేటర్ అండి, జాన్సన్ లిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు విండో ప్లేస్మెంట్లో ఏదైతే విండో ఫ్రేమ్స్ ఉన్నాయో మనకు స్టోన్ క్లాడింగ్ తోటి చేయించారండి కంప్లీట్గా. ఏంటంటే ఈ బిల్డింగ్ ప్రాపర్టీ ఎవరైతే కన్స్ట్రక్షన్ చేశారో ఆ పర్సన్ ఈ ఫోర్త్ ఫ్లోర్ స్టే చేశారు. వాళ్ళు పర్సనల్గా స్టే చేసే విధంగా మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ తోటి ఈ ఫ్లాట్ని డిజైన్ చేసుకున్నారు. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్ వచ్చేసి వేరే లొకేషన్కి షిఫ్ట్ అయ్యారు విల్లా కమ్యూనిటీకి. అందువల్ల ఈ ఫ్లాట్ని సేల్కి పెట్టారు. రీజన్ ఫర్ సేల్ వచ్చేసి ఆయన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్కి షిఫ్ట్ అయ్యారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు నెగోషియేషన్ పరంగా కానీ లొకేషన్ వైజ్గా కానీ ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. మనకు ఫ్లాట్కి సంబంధించి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. అండ్ ఇది ఒకటి మనకు బాల్కనీ వచ్చేసి కామన్ కారిడార్ ఎల్ షేప్లో ప్రొవైడ్ చేశారండి. అక్కడ కూడా మనకు ఒక అవుట్ సైడ్ గెస్ట్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
చూడండి, మనకి ఇక్కడ బాల్కనీ ఏరియా సైడ్కి మనకి ఎల్ షేప్లో. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి main entrance east and north side కూడా డోర్ ప్రొవైడ్ చేశారండి. ఇది common washroom, western option, Indian option రెండు ప్రొవైడ్ చేశారు. హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి చూడండి L shape balcony area, corridor space మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు పార్కింగ్కి సంబంధించిన ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ సరౌండింగ్ లొకాలిటీ కూడా చూడండి, gated, semi gated, standard apartments locate అయి ఉన్నాయి. కొంపల్లి లొకేషన్లో ఎవరైతే ఇలాంటి ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఇది డ్రాయింగ్ రూమ్ అనేది ఏదైతే డ్రాయింగ్ ఏరియా ఉందో మనకి స్టార్టింగ్లోనే కవర్ చేశానండి. ఎంట్రన్స్ వైజ్గా ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ డోర్ నుంచి ఈ రూమ్లోకి ఎంటర్ అయ్యి తర్వాత లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతామండి. నార్త్ సైడ్ ఏదైతే డోర్ ఉందో ఆ డైరెక్ట్గా మనకు లివింగ్ ఏరియాలోకి ఎంట్రీ యాక్సెస్ ఉంది. అండ్ మనకు ఫ్లోర్ వైజ్గా చూడండి, మనకి ఇండిపెండెంట్ ఫ్లోర్ స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ టెర్రస్ మీద over head water tank facility అనేది ప్రొవైడ్ చేశారండి. స్టోరేజ్ కెపాసిటీ సఫిషియెంట్గానే ప్రొవైడ్ చేశారు. ఇది మన గ్రౌండ్ లెవెల్లో car parking space and watch వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి ఫ్లోర్ ఫ్లోర్లో మనకు రెసిడెన్షియల్గా అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉందండి. ఇది కూడా ఆల్మోస్ట్ మనకు రీసేల్ యూనిట్, బట్ ప్రాపర్టీ వచ్చేసి కన్స్ట్రక్షన్ రీసెంట్గానే అయింది. లెస్ దెన్ టూ ఇయర్స్ ఓల్డే ఉంటుంది ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మనకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.